Hi friends, welcome back to my YouTube channel village life Telugu. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ వీడియోలో అయితే చూడండి, మా పశువులు రెండు మేస్తున్నాయి, గడ్డి అయితే తింటున్నాయి. చూడండి, ఇంటి పక్కనే అయితే మేము పశువులని కట్టేసుకుంటాం అన్నమాట. లోపలికి వెళ్ళి బయటకు వస్తే మా కంటికి కనపడేలాగైతే మేము పశువులని అయితే కట్టేస్తాము. చూడండి, మా పశువులు మా ఇంటి పక్కనే ఉంటాయి. ఇంకో పక్క అయితే గార్డెన్ ఉంటుంది, ఇంకో ఈ పక్క అయితే పశువులు ఉన్నాయి. చూడండి, గడ్డి అయితే మేస్తున్నాయి. ఎండాకాలం కదా, మేమైతే పొలంలోకి గడ్డి మేయడానికైతే వదలట్లేదు. ఇంటి దగ్గరే కట్టేసి పచ్చిగడ్డి ఒకసారి, ఎండుగడ్డి ఒకసారి మేతకి వేస్తున్నాం అన్నమాట. ఎండుగడ్డి అయితే ఉంది కదా మా ఇంట్లో, అది వేస్తున్నాము. పచ్చిగడ్డి వచ్చేసి పొద్దున్నే మా అమ్మ నాన్న వెళ్ళి ఎక్కడైనా తోటలో రోజు వాటర్ పెట్టే చెట్ల దగ్గర ఉంటుంది కదా, దాన్ని కోసుకొని వస్తారనమాట. చూడండి, కోసుకొని వచ్చి వేస్తే పచ్చిగడ్డిని ఎంతో ఇష్టంగా తింటాయి. ఎండుగడ్డి వేసినప్పుడు అయ్యో ఇంకా తినాలి కాబట్టి తింటాయి. చూడండి, పచ్చిగడ్డి వేసినప్పుడు ఎంత ఇష్టంగా మొత్తం గడ్డి అయిపోయేదాకా ఒకేసారి మేస్తాయి అన్నమాట. మేసిన తర్వాత లాస్ట్లో ఇంకా నెమ్మదిగా కూర్చొని నములుతాయి అన్నమాట. చూడండి ఎలా తింటున్నాయో. ఈ చిన్నది చూడండి, చిన్నదానికి కడుపు నిండింది అనుకుంటా కూర్చునింది. చూడండి ఎంత ముద్దుగా ఉందో, ఎంత చక్కగా ఉందో. దీనికి అన్నీ దాని తల్లి పోలికే. దీని తల్లి అటువైపు ఉంది కదా లాస్ట్లో చివర్లో, అదే అనమాట దీని తల్లి. చూడండి, ఇద్దరు అయితే రెండు అయితే పశువులు బాగా మంచి పచ్చిగడ్డిని బాగా మేస్తున్నాయి. పిల్లలు ఇద్దరు అయితే పడుకున్నారు. ఈ ఎండాకాలం కదా, నీళ్లు 2 సార్లు పెట్టాలి. అలాగే రోజుకొకసారైనా పశువుల్ని కడగాలన్నమాట. అప్పుడే వాటికి చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది అనమాట. అందరూ పశువులున్న ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా అయితే చూసుకోండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.